హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం యమ్మీ అండ్ టేస్టీగా ఉండే bundosa ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. బందోషలు అయితే ఇలా చూడండి, సాఫ్ట్గా బాగుంటాయి. ఇందులో మనం నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ముందుగా chutney ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ఇందులోకి ఇలా chutney చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలని వేయించుకోవాలి. ఇలా పల్లీలను దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే బౌల్ని గ్యాస్ పైన పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చీలు వేసుకొని టమాటాలు మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మగ్గించుకోవాలి క్యాప్ పెట్టుకొని, వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి. ఇందులోకి ఇప్పుడు కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర చింతపండు గుజ్జు ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు ఇందులో వేయడం వల్ల చింతపండు కూడా సాఫ్ట్గా అవుతుంది. చింతపండు కూడా ఇందులో వేసుకొని మగ్గించుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత చూడండి, టమాటా పచ్చిమిర్చి అన్నీ అయితే మంచిగా మగ్గాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారాక అన్నింటినీ మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. టమాటా, పచ్చిమిర్చి, పల్లీలు, అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, టమాటో పల్లి chutney బందోషల్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ బౌల్లోకి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపట్లాడాక కరివేపాకు వేసుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాక మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడి మొత్తం ఇందులో వేసుకొని పోపులో కలుపుకోవాలి. chutney అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ ఒక మిక్సీ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ తీసుకోవాలి. దాన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలి పిండిలాగా, మరీ పిండిగా కాకుండా కొంచెం రవ్వలాగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక బంగాళదుంప తీసుకోవాలి, బిగ్ సైజు. నెక్స్ట్ మనం రవ్వ అయితే ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో వాటర్ వేసుకొని ఆలుగడ్డ ముక్కలు మొత్తం స్మాష్ అయ్యే వరకు అన్నీ కలిసేలాగా కలుపుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక వీటన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో కొన్ని ఆలుగడ్డ పీసెస్ కనిపిస్తున్నాయి. వీటన్నింటినీ నేను మళ్ళీ మిక్సీ పట్టుకొని వేసుకున్నా. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డ వేసాం కాబట్టి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి one onion, one tomato, carrot, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు వెజిటేబుల్స్. ఆనియన్, నేనైతే ఇందులో ఆనియన్, క్యారెట్, టమాటో.
నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇందులో జీలకర్ర వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది కూడా పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా పిండి అయితే పర్ఫెక్ట్గా కలిసిపోయింది. నెక్స్ట్ మనం గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన పోపు వేసుకునే కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఫస్ట్ వేస్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను, నెక్స్ట్ తక్కువ వేస్తాను చూడండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పిండిని ఒక గరిటెతో రెండు గరిటెలు వేసుకోవాలి. అప్పుడే మనకి బందోసలు బాగా వస్తాయి. నెక్స్ట్ పిండి వేసుకున్న తర్వాత దానిపైన క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకొని బందోసలు మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి లోపల పిండి కూడా మంచిగా వేగుతుంది. చూడండి, ఇప్పుడు తిప్పి చూపిస్తున్నాను. వన్ సైడ్ అయితే బందోసలు అయితే పర్ఫెక్ట్గా వేగాయి. ఇంకొక సైడు తిప్పుకొని కాల్చుకుంటున్నాను చూడండి. ఇలా బందోసలు చేసుకొని చూడండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మనం ఇందులోకి అన్ని వెజిటేబుల్స్ వేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ. నార్మల్గా పెడితే తినరు కాబట్టి ఇలా వేసిస్తే పిల్లలకు కూడా అన్నీ తింటారు. నెక్స్ట్ ఇంకొకటి వేస్తున్నాను చూడండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బందోసలు చేసుకోవడమే. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. Me family and ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా అన్ని దోశలు చేసుకోవడమే. బందోసలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల మా వీడియోస్ ఇంకా కొందరికి రికమెండ్ చేస్తాయి. అంతే అండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. ఇప్పుడు నేను ఒక bundosa చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లోపల పిండి కూడా మంచిగా వేగింది చూడండి, ఎంత బాగుందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇవి చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.